హాయ్ అండి, నమస్తే. ఈరోజు తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రోటీన్ ఉండి రక్తహీనతను పోగొట్టి ఆరోగ్యాన్ని బలాన్ని ఇచ్చే హోమ్ మేడ్ పీనట్ బటర్ని తయారు చేసుకుంటున్నామండి. ఇది తయారు చేసుకోవడం చాలా తేలిక, చాలా తక్కువ టైంలో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దీనిలోకి ఒక కప్పు పల్లీలు వేసుకోవాలండి. వీటిని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట పెట్టేసుకుని తొందర తొందరగా వేయించేస్తే ఇవి లోపల వరకు ఫ్రై అవ్వండి. నిదానంగా లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పల్లీలు లోపల వరకు ఫ్రై అయ్యి ఈ పీనట్ బటర్కి మంచి రంగు, రుచి వస్తుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుందండి. జీడిపప్పు కన్నా తక్కువ ఖర్చు, ఎక్కువ ప్రోటీను ఈ పల్లీల్లో ఉంటుందండి. ఈ పల్లీలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిపైన పొట్టుని సపరేట్ చేసుకోవాలి. నేను ఇలాగా ఒక మ్యాషర్ తీసుకుని ఇలా మొత్తాన్ని పొట్టుని తీసేసుకుంటున్నాను. ఈ పొట్టు మొత్తాన్ని సపరేట్ చేసుకుని ఈ పల్లీల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటిని ఒక్కొక్క పల్స్ ఇచ్చుకుంటూ ఒక 5 సెకండ్ల పాటు గ్రైండ్ చేసుకుని తీసుకోండి. ఇలా పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు దీన్ని మరొక 3 సెకండ్ల పాటు ఒక్కొక్క పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకుని తీసుకోండి. కొంచెం ముద్దగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి స్వీట్, సాల్ట్ రెండు బ్యాలెన్స్డ్గా వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను, చాలా తక్కువగా పడుతుందండి. అలాగే ఒక స్పూన్ తేనె వేసుకోవాలి. ఇవి రెండు వేసుకుని మరొక 3 సెకండ్ల పాటు గ్రైండ్ చేసుకుని తీసుకోండి. దీనిలోకి కొద్దిగా వెజిటేబుల్ ఆయిల్ అండి, ఒక 2 స్పూన్ల వరకు వేసుకుని ఒక 10 సెకండ్స్ పాటు కంటిన్యూగా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. ఇలా మెత్తని స్మూత్ పేస్ట్ లాగా తయారవుతుంది. దీనిలో స్వీటు, సాల్ట్ చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలండి. అలాగే ఇది దేని మీదైనా మనం అప్లై చేసుకునేటప్పుడు స్ప్రెడ్ అవడం కోసమని కొద్దిగా ఒక 2 స్పూన్లు వెజిటేబుల్ ఆయిల్, నేనైతే పల్లి ఆయిల్ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న ఈ పీనట్ బటర్ మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ పీనట్ బటర్ బ్రెడ్తో అయినా చపాతీతో అయినా తింటే చాలా బాగుంటుందండి. రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తాన్ని వృద్ధి చేస్తుంది. అలాగే మరి సన్నగా ఉన్న వాళ్ళకి కండపుష్టిని, బలాన్ని ఇస్తుందండి. ఈ home made peanut butter video మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.